ఒకవైపు టీటీడీ ప్రతిష్టను దిగజార్చుకుంటూ టీటీడీ సంబంధించినటువంటి లడ్డూ మీద అసలు ఆధారాలు లేకుండా కనీసం నెయ్యిని లడ్డూలో కలపకుండానే మలినమైపోయింది మలినమైపోయింది అని చెప్పి నానా చెత్త రాజకీయానికి ఇటువైపు చంద్రబాబు అండ్ టీడీపీ అనుబంధ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా వాళ్ళ మీడియా నానా రచ్చ ఒకవైపు చేస్తూ ఉంటే, మరొక వైపు అటు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఆ ఏలేరుపాడు దగ్గర అంబేద్కర్ గారి ఫ్లెక్సీని చించేసి ఇట్లా అదొక పెద్ద తీవ్ర ఉద్రిక్తతకు దారితీసి అక్కడ పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఆ తర్వాత దీని మీద వివరణ ఇచ్చుకుంటూ రఘురామకృష్ణంరాజు గారు వీడియో చేశారేమంటే, రఘురామకృష్ణంరాజు గారు సంచలన వీడియో రాత్రి విడుదల చేశారని చెప్పి చూస్తే నేను చూశాను. అది సెన్సిటివ్ ఇష్యూ అయింది, ఎందుకు అనవసరంగా, సో దాని మీద ఏమైనా వివరణ ఇచ్చారేమో అని చెప్పి నేను ఆ వీడియో చూస్తే, ఆ వీడియో చూసిన తర్వాత క్లియర్ కట్గా అర్థమైంది, హిందువులు క్రిస్టియన్లు వీళ్ళిద్దరి మధ్య గొడవ డైరెక్ట్గానే గొడవకు పిలిపించారు. ఆయన డైరెక్ట్గానే గొడవకు పిలిపించారండి. ఆ వీడియోలో ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అంటే బా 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 రాష్ట్రాన్ని తగలెట్టేసేయండి అయ్యా, సిద్ధపడిపోండి. ఇంక జనం కూడా మీరు మీరు ఒకరికొకరు తగలెట్టేసుకోండి, రాష్ట్రం తగలెట్టేసేసి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి అలా తగలెట్టాలనుకున్న వాళ్ళని తగలెట్టేస్తారా రాజకీయంగా? లేదు మీరందరికి మీరు వాళ్ళ చేతిలో తగలబడిపోతారా? వీళ్ళే నిర్ణయం తీసుకోవాలి, వీళ్ళే నిర్ణయం తీసుకోవాలి. ఎంత దారుణం రఘురామకృష్ణంరాజు గారు అంటారు. ఆయన ఒక దగ్గర పుట్ట దగ్గరకు పోవాలట, పోతున్నారట. ఓ పుట్ట దగ్గరకు పోవాలట ఆయన. ఆ పుట్ట దగ్గర ఏమంటారు, పక్కన అంబేద్కర్ విగ్రహం ఉంటుందట. అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ ఒక ఫ్లెక్స్ కట్టారట, ఫ్లెక్స్ కట్టారట. నేను పుట్ట దగ్గరకు పోదామని చూస్తే ఆడ కొంచెం అంబేద్కర్ ఫ్లెక్స్ అడ్డపెట్టారు, అడ్డపెట్టే ఆడ కట్టారు. కట్టడమే కాకుండా సరే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కొందరు కొన్ని కొన్ని నిరసనలు చేస్తున్నారు కాబట్టి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఫ్లెక్స్ కట్టుకో అంటారు, కట్టుకో అంటారు. ఒక పక్క పుట్ట ఉందంట అండి, ఇంకో పక్క ఎక్కడో విగ్రహం ఉందట అంబేద్కర్ గారిది. ఆ పుట్ట దగ్గర పోయే దారి దగ్గర ప్లస్ ఆ విగ్రహం దగ్గర చిన్న చిన్నగా ఉంది ఫ్లెక్స్ కట్టారట. కట్టి అక్కడ ఇద్దరు క్రిస్టియన్లు కూర్చున్నారట. పుట్ట పక్కన అరుగుందట, ఏమో ఆయన చెబుతున్నారు అరుగుందట. ఆడ సిగరెట్లు తాగుతూ కూర్చున్నారట. హిందూ ధర్మాన్ని కించపరుస్తూ క్రిస్టియన్లు ఆడ సిగరెట్లు తాగుతూ కూర్చొని ఈ ఫ్లెక్సీ చించేసేవాడు ఎవడో దమ్ము ధైర్యం ఉంటే రండి అని ఛాలెంజ్ విసురుతున్నారట. అసలు మనం సినిమాల్లో కూడా చూడం ఈ స్క్రిప్ట్లు విసురుతున్నారట. ఈయనకు నా హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి కోపం వచ్చిందట. హిందూ ఏడా, ధర్మం ఏడా, పొట్టేడా, విగ్రహం ఏడా, ఫ్లెక్స్ ఏడా, ఫ్లెక్స్ ఎన్ని రోజులు ఉంటుంది?
యాడ ఆడ కట్టేశాను, చైనా కూడా కట్టింటారా, చైనా కూడా ఏమైనా కట్టింటారా అని కోపం వచ్చిందట, చించేశాడట పోయి. నేను నా హిందూ ధర్మ పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేయబోతున్నా, అందరూ హిందూ బంధువులారా కదిలిరండి, ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన, ఏదేదో మాట్లాడుతున్నాడు అసలు సంబంధమే లేకుండా. మధ్యలో జగన్ అంటాడు, జగన్ మతం అంటాడు, హిందూ అంటాడు, ఈ క్రిస్టియన్లు అంటాడు. అమ్మా ఏం దారుణమయ్యా నిజంగా, ఇంత దారుణంగా రెచ్చగొట్టాలా, ఇంత దారుణంగా. అసలు దాని మీద కమె దాని ఆ వీడియో కింద కమెంట్లు చూస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏందో, త్వరలో నార్త్ ఇండియాలో కొన్ని ప్రాంతాల మాదిరి నాశనం అయిపోవడానికి దగ్గరికి వచ్చేసింది. ఆ కింద కమెంట్లు చూస్తే ఒకోడేమో మనం హిందూ తీవ్రవాదులుగా మారడమే పరిష్కారం అంటాడు. రఘురామకృష్ణరాజు గారు వాళ్ళని ఇక్కడ ఉంటే ఉండమనండి, లేకుంటే వేరే దేశాలకు వెళ్ళిపోమనండి అంటాడు. ఆ నోరు తెరిస్తే వేరే దేశానికి వెళ్ళిపో, దేశానికి వెళ్ళిపో అని. ఇలా ఇలా భవిష్యత్తు అర్థం కావట్లేదు, ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో. ఎవడో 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 తుష్ట తుష్ట రాజకీయం కోసం కులాల మధ్య గొడవలు అవి దాటిపోయినాయి. ఎందుకంటే వాళ్ళ కులాల పర్సంటేజ్ తక్కువ కదా, అందుకని చెప్పి ఇక కుల రాజకీయం ఎక్కువ రోజులు చేయలేమని డిసైడ్ అయ్యారు. అందుకని ఇక మత రాజకీయం దగ్గరకు వచ్చారు. కులాల రాజకీయం తక్కువ, వాళ్ళ కుల పర్సంటేజ్ తక్కువ కదా, కుల రాజకీయం చేస్తే చేయలేము, అందుకని చెప్పి మత రాజకీయాలకు వచ్చేస్తున్నారు. ఇంత ఉన్మాదమా డైరెక్ట్గానే క్రిస్టియన్లని, హిందూ అని, వాళ్ళు సిగరెట్ తాగినారని, ఆడాడ అంబేద్కర్ విగ్రహాన్ని పుట్టకు అడ్డంగా కట్టారని ఎన్నెన్నో మాట్లాడుతున్నారయ్యా. దండమయ్యా సార్, వేల వేల దండాలే.